Hi friends, west facing two B H K house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడ ఉందంటే జగ్గంపేట రామవరం ఏరియాలోకి అయితే వస్తుంది. సత్యం తల్లి అమ్మవారి గుడి పక్క నుంచి కొంచెం ఎదరికొస్తే హైవేకి హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉంటుందండి హౌస్. రాజుగారు లేఅవుట్ అంటారు, ఆ లేఅవుట్ పక్కనే ఉంటుందండి హౌస్. ఇది జగ్గంపేట హైవే అండి. ఇదంతా కూడా మీకు ఇక్కడ నుంచి చూపిస్తున్నాను, మీకు ఒకసారి చూడండి. ఇదిగోండి జగ్గంపేట హైవే రోడ్ అండి ఇదంతా కూడా. ఇక్కడ నుంచి ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్దాం, ఒకసారి చూపిస్తాను మీకు. హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుంది ఇది హైవే నుంచి. ఈ బిల్డింగు ఎలివేషన్ ఈ విధంగా ఉంటుందండి ఇది. ఆ పక్క బిల్డింగ్ కూడా సేల్కు ఉందండి. ఈ బిల్డింగ్ కూడా సేల్కుంది. ఈ పక్కన కూడా కట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి అది కూడా. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇదంతా కూడా. ఇప్పుడైతే ఈ బిల్డింగ్ అయితే చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది ఇదంతా కూడా. హైవే నుంచి హండ్రెడ్ ఫీట్ దూరంలో ఉంటుందండి హౌస్. ఎలివేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. కార్ పార్కింగ్ అయితే దీనికి బయటే చేయించుకోవాలండి ఇది. దీని సైజ్ వచ్చేసి ముప్పై ఒకటి ఇంటూ నలభై ఐదు సైజులో నూట యాభై ఐదు గజాల్లో కట్టిన west facing two B H K house అండి ఇది. కార్ అయితే బయట పార్క్ చేసుకోవచ్చండి, దీనికి ఇబ్బంది ఏం లేదు. హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అండి ఫ్రంట్ అంతా కూడా. పైన ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. కలాగేట్ ఇచ్చారండి ఎదరంతా కూడా. ఇదిగోండి ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. ఇదంతా కూడా సిట్అవుట్లో కూడా సీలింగ్ అయితే చేయించారండి, బాగుంది. ఇది ఫైవ్ స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు స్టెప్స్కి. సౌత్ వైపు ఒక టూ ఫీట్స్ సందు ఉంటుంది. ఫ్రంట్ అంతా కూడా two by four vitrified tiles అయితే యూస్ చేశారండి ఫ్రంట్ ఎలివేషన్లో అంతా కూడా. బాగుంది. బ్లాక్ బార్డర్ కూడా ఇచ్చారు దీనికి, అఫీషియల్గా కనిపిస్తుంది ఇది. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇది ఫ్రంట్ అంతా ఈ విధంగా ఉంటుంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇదిగోండి ఇదంతా చూడండి ఒకసారి, ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది ఇది. ఇదైతే టేక్ డోర్ అయితే తీసుకున్నారండి ఫ్రంట్. కంబైన్డ్ విండో కూడా తీసుకున్నారు దీంట్లో. బాగుందండి, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఇది. డోర్ తీసుకుని లోన్ అయితే చూపిస్తాను ఒకసారి. లోన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి two by four rectified tiles అయితే యూస్ చేశారండి ఫ్లోరింగ్ అంతా కూడా. ఇదంతా హాల్ ఏరియా అండి ఇదంతా కూడా. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. హాల్ సైజ్ వచ్చేసి ఇరవై రెండు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి హాలు.
బాగుందండి, చాలా స్పేసెస్కి అయితే ఇచ్చిందండి హాల్. అది టీవీ యూనిట్ అండి, అది ఫ్రంట్. ఇక్కడ ఒక విండో ఇచ్చారు నార్త్ వైపు. అక్కడ ఒక డోర్ కూడా ఇచ్చేసారండి ఇందులో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇందులో స్విచ్లు, వైర్లు ఇవన్నీ కూడా గోల్డ్ మెల్ అయితే తీసుకున్నారండి వీళ్ళు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి ఒకసారి, బాగుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పన్నెండున్నర ఇంటూ పదిన్నర సైజులో ఉంటుందండి. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. బాగుందండి, సీలింగ్ బాగుంది. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తామండి ఒకసారి. ఇదైతే వాష్ బేసిన్ ఇచ్చారండి ఇందులో. ఇదిగండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మూడు ఇంటూ ఆరు సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చేసి. కమోడ్స్, ట్యాప్లు అన్నీ అయితే ఫిక్స్ చేసేసారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. జగ్గంపేట రామవరం ఏరియాలోకి అయితే వస్తుంది. డిటిసిపి లేఅవుట్లో ఉంటుందండి ఈ హౌస్. పైన అయితే ఒక వే అటకైతే ఇచ్చారండి దీంట్లో. బయటకు అయితే వచ్చేద్దామండి ఒకసారి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకసారి చూద్దాం. లోన్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే తీసుకున్నారండి, బాగున్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది, బాగా చేయించారు. పన్నెండున్నర ఇంటూ పది సైజులో ఉంటుందండి ఇది. అలాగే సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు దీనికి. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఆరు ఇంటూ మూడు సైజులో ఉంటుందండి బాత్రూమ్ కూడా. కమోడ్స్, ట్యాప్లు అన్నీ కూడా ఫిక్స్ అయితే చేసేసారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. బయటకు అయితే వచ్చేద్దాం ఒకసారి. ఇదంతా డైనింగ్ ఏరియా అండి ఇది. డైనింగ్లో కూడా సీలింగ్ బాగుంది. పన్నెండు ఇంటూ తొమ్మిది సైజులో ఉంటుందండి డైనింగ్ ఏరియా వచ్చేసి. డైనింగ్ ఏరియా పన్నెండు ఇంటూ తొమ్మిది సైజులో ఉంటుందండి ఇది. అది కిచెన్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇది కిచెన్ ఏరియా అండి. ఎనిమిది ఇంటూ ఐదు సైజులో ఉంటుందండి kitchen area. L type platform అయితే తీసుకున్నారు గ్రానైట్ తోటి. ట్యాప్స్ అన్నీ అయితే ఫిక్స్ అయితే చేస్తారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. బాగుంది, స్టోరేజ్ పర్పస్ కూడా బాగానే ఇచ్చారండి ఇది. ఓ ఫోర్ ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారండి. ఈస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు దీనికి.
ఈస్ట్ వైపు డోర్ రెండో ఇది ఒకసారి బయట అయితే చూద్దాం. ఇది ఆరు ఆరు సైజు ఉంటుందండి ఈస్ట్ వైపు సందు. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి ఇందులో. ఇది కూడా మూడు ఇంటూ ఆరు సైజులో ఉంటుంది కామన్ బాత్రూమ్ సైజు వచ్చేసి. అది ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారు ఇందులో. ఇది నార్త్ వైపు ఇచ్చిన సందండి. ఇది రెండు రెండున్నర అడుగులు అయితే ఉంటుంది అది. అలాగే సౌత్ వైపు కూడా ఓ టూ టూ ఫీట్స్ సందు ఇచ్చారండి దీనికి. పైకి అయితే వెళ్దామండి ఒకసారి, పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఈ హౌస్ వచ్చి మీకు జగ్గంపేట రామవరం ఏరియాలోకి అయితే వస్తుందండి. డిటిసిపి లేఅవుట్ హౌస్ అండి ఇది. ముప్పై ఒకటి ఇంటూ నలభై ఐదు సైజులో నూట యాభై ఐదు గజాల్లో కట్టిన west facing two B H K house అండి ఇది. దీని రేట్ వచ్చి యాభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. నైన్ బై ట్వెల్వ్ పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి పైన అంతా కూడా చూడండి. నైరుతిలో వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. వర్షం పడకుండా మెట్ల మీద అయితే షెడ్ అయితే వేయించేశారండి దీనికి. చుట్టుపక్కల కూడా హౌసెస్ చాలా ఉన్నాయండి. చుట్టుపక్కల అందరూ కూడా వచ్చేసారు. ఫ్రంట్ అంతా హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా. వీడియో మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెడతానండి, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఫోన్ చేసి కాంటాక్ట్ అయితే అవ్వండి. చుట్టుపక్కల అంతా హౌసెస్ అయితే చాలా ఉన్నాయండి. జగ్గంపేట రామవరం ఏరియాకి అయితే వస్తుందండి ఈ హౌస్ వచ్చేసి. హైవే నుంచి హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉంటుంది ఇది. ఈ హౌస్ అయితే మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు నచ్చుతుందండి. నచ్చితే మీకు నచ్చిన రేటు మాట్లాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you for watching.